హాయ్ అండి, welcome to Allagadda Mahi vlogs. నేనండి మీ చేపలక్కని. మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. అలా అని నేను కూడా బాగున్నానండి. ఎవరు ఫాలో చేయడం లేదు, ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో చేయండి. మేము ఈరోజు వచ్చేసి వీడియో ఏంటంటే, మనమైతే ఇక్కడికైతే రిజర్వాయర్కి అయితే వచ్చామండి. ఇక్కడ నడిగడ్డకైతే వచ్చాము. మా సైడ్ అంటే రిజర్వాయర్లో నడిగడ్డ ఉందండి. నడిగడ్డకైతే వచ్చాము. చూడండి, చాలా అంటే చాలా ఆ వల నుంచి వలకు వచ్చేసాము మేము. ఇప్పుడైతే ఇక్కడ మాకు అడవి కూడా చాలా దగ్గరకైతే తప్పు తప్పు మీద ఈదుకుంటూ అయితే వచ్చేసాము. మేము వచ్చేసి ఏంటంటే ఈరోజు మోకాళ్ళ లోతులేనేనండి మనం వలేసేది. చూడండి, ఇంత ఇంత లోతులేనైతే వల అయితే వేస్తున్నాను. మీకు ఉదయాన్నే అయితే ఏం చేపలు పడతాయా అనేది మీకైతే చూపిస్తాను ఈ వలలో. చూడండి చూడండి నేనైతే వల అయితే ఇడుస్తున్నానండి. మనం ఎందుకంటే ఇక్కడ ఈ వల చివరి నుంచి ఆ వల చివరికి అయితే వెళ్ళాలండి. ఇక్కడ గడ్డిలోనే గడ్డిలోనే పోవాలా. మీకు ఏం చేపలు పడతాయా అనేది నేనైతే మీకైతే ఉదయాన్నే అయితే చూపిస్తాను. ఈ వానతో ఏం చేయాలో ఏమో. గొడుగు కూడా ఈరోజు ఛత్రి కూడా తెచ్చుకోలేదండి మేము. ఈరోజు అయితే కనీసం అంటే గొడుగు కూడా తెచ్చుకోలేదు, అలాగే వచ్చేసాము. చాలా వరకు అంటే అట్నే వచ్చేసాము ఇద్దరము. ఏం చేపలు పడుతుంది ఇంట్లో? మొత్తానికైతే మేమైతే ఉదయాన్నైతే వచ్చేసామండి చేపలకి. మనం మీకు చెప్పాం కదా ఏం చేపలు పడతాయి మనకు అనేది మీకైతే చూపిస్తానండి నేను. పదండి వెళ్దాం నీళ్ళకి. ఈ వల నుంచి ఆ వలకైతే వెళ్ళాలండి మేము, చాలా కష్టము. మేమైతే ఇప్పుడు రిజర్వాయర్ అయితే నడిగడ్డకని అయితే వెళ్తున్నాము. నేను మా ఆయన ఇద్దరం అయితే వచ్చాము. చూడండి ఫ్రెండ్స్, నేను మా ఆయన ఇద్దరం అయితే వెళ్తున్నాము నీళ్ళకి. నడిగడ్డకి వెళ్ళాలంటే కనీసం అంటే ఒక పావు గంట అర్ధ గంటనా పడుతుందండి మాకైతే ఆ వల్లకి వెళ్ళాలంటే. మేము ఉదయాన్నే మేము ఉదయాన్నే ఫ్రెండ్స్ ఇప్పటికైతే మనమైతే సగం నీళ్ళకి సగం నీళ్ళకైతే వచ్చేసాము. చూడండి ఎలా ఉన్నానో నీళ్ళల్లో నేనైతే. ఇంకా అక్కడ ఆ గడ్డ మీదకైతే వెళ్ళాలండి. ఇప్పుడైతే ఇక్కడ నుంచి అయితే వచ్చాను నేను. చూడండి, ఇప్పుడైతే ఇక్కడ నుంచి అయితే వచ్చాను. ఇప్పుడైతే ఆ వల్లకి వెళ్ళాలండి, నడిగడ్డకి వెళ్ళాలి. ఇంకా సగం వెళ్ళాలండి. మనకేంటంటే నీళ్ళ మీద కాబట్టి గడ్డి చాలా దగ్గర ఉన్నట్టుగా కనిపిస్తుంది. కానీ అక్కడికి వెళ్ళాకల్లా కనీసం పావు గంటనా పడుతుందండి మాకు నీళ్ళ మీద. చూడండి చూడండి ఫ్రెండ్స్, ఈరోజైతే మనకు ఏ రకం చేపలు పన్నాయి అనేది మనకైతే చూపిస్తానండి నేను. చూడండి, ఉదయాన్నే అయితే మేమైతే మా నేను మా ఆయన అయితే వాళ్ళ దగ్గరికి అయితే వచ్చామండి. వాళ్ళ దగ్గరికి వచ్చేకల్లా ఏమైందంటే అది ఆ దాని ఆ చేప పేరు ఏం చేప అనేది పాపరియా. చూడండి, పాపరి అయితే పడిందండి మనకు. చూడండి ఎంత జంపు ఉందో, చాలా జంపుగా ఉంది, సేమ్ పాము లాగానే ఉందండి. ఓ పాపరి అని పొట్ట పింజర. మా చూడండి, మనకైతే చిన్న చిన్న పైలట్లు మనం మొత్తానికైతే మనం వేసింది ఎందుకు ఏ ఏ చేపల కంటే ఈ చేపలకి ఒక పన్నది. చూడండి, జల కదా ఇది, దొమ్మ.
అమ్మ
చూడండి దొమ్మ అండి ఇది. ఇది ఎర్ర నీళ్ళు తగిలితే దొమ్మలు అనేది చాలా దండిగా పడతాయండి మనకు. ఏంటంటే మేమైతే దొమ్మలకు జల్లలకైతే వేసాము. దొమ్మలు జల్లలు అయితే పడలేదండి. అన్ని పైలట్ పిల్లలు, ఈ రేకు లాంటి చేపలు, ఏమంటుంది చూడండి, ఇలాంటి రేకు లాంటి చేపలు అయితే పన్నాయి మనకు. మనకైతే దొమ్మలు జల్లలు అయితే పెద్దగా పడలేదండి. బయటికి వెళ్ళిన తర్వాత మీకు ఒకసారి నేనైతే చూపిస్తాను చూడండి.
రెండు వందలు.
చూడండి, ఈ చేప అయితే మనకైతే కేజీ రెండు వందలు అండి. కానీ ఎర్ర నీళ్ళు కలి కాలువకి కొత్త నీళ్ళు కానీ ఎర్ర నీళ్ళు కానీ కలిస్తే ఈ చేపలు అయితే మనకైతే బాగా పడతాయండి. పెద్ద చేపలు అప్పుడు అయితే మనకైతే పెద్ద చేపలు అయితే పడవు, అన్ని దొమ్మలు జల్లలు అవి అయితే పడతా పడతాయి. మేము కూడా అయితే ఈ ఏ చేపకు పడే వలలు అయితే తీసి మా దగ్గర అయితే ఉంటాయండి. ఏ వల కూడా చేపలు అయితే ఇప్పుడు దమ్మలు కావాలంటే దమ్మలలో వేసుకుంటాం, జల్లలో కావాలంటే జల్లలో జల్లలకి వలేస్తాం. అలాగా ఏ ఏ కులం చేపకి ఆ వల అయితే మా దగ్గర అయితే ఉందండి. ఇప్పుడు ఎర్రనీళ్ళు కలిసే టైం కాబట్టి మేమైతే దొమ్మలకైతే వేసుకుంటు వేస్తామండి వలలు. ఇంకా మన కాడ పెద్ద అలతలు ఉన్నాయి కదా, పెద్ద అలత వలలు ఉన్నాయి కదా, దానిని అయితే మనమైతే ఇంటి దగ్గర అయితే పెట్టేస్తామండి. ఇప్పుడు మనం ఏంటంటే నాలుగేళ్ళ అలతి రెండేళ్ళ అలతి ఇలాంటి వలలు అయితే తెచ్చుకుంటాము. ఇంకా చూడండి, దొమ్మ కూడా చాలా పెద్ద దొమ్మ అండి ఇది. అలాంటి దొమ్మల కోసమే మనమైతే వలేసింది నిన్న.
ఒకదమ్మ.
చూడండి, మొత్తానికైతే మేమైతే అక్కడ నుంచి వల తెచ్చి ఇక్కడికైతే ఇక్కడైతే వేస్తున్నామండి. ఎందుకంటే అక్కడ మనకైతే చేపలు పెద్దగా పడలేదండి. ఈరోజు ఏంటంటే మనమైతే చేపలు బాగా పడతాయని నైట్కి అయితే వచ్చి నైట్కి అయితే వల అయితే వేసి వెళ్ళామండి. కానీ ఇక్కడ అక్కడైతే చేపలు పడలేదండి. ఇప్పుడు ఏంటంటే మనం నడుము నూతులు అయితే వేస్తున్నాము వల. ఇప్పుడు మళ్ళీ చూడండి, మా ఆయన అయితే వేస్తున్నాడు. ఇప్పుడు దీంట్లో మనకైతే ఏ రకం చేపలు పడతాయా అనేది నేను క్లియర్గా మీకు బయటికి వెళ్ళిన తర్వాత ఏ రకం చేపలు పడుతున్నాయా మనకు అనేది అయితే చూపిస్తాను. చూడండి, మనకైతే ఒడ్డు అయితే మా ఆయన అయితే వేస్తున్నాడు.
చూడండి మా అక్క అటు సైడ్ నుంచి అయితే ఇక్కడికైతే వచ్చేసాము. నడ నడిగడ్డ నుంచి నడిగడ్డ నుంచి అయితే వచ్చాము మనము. అక్కడి నుంచి అయితే ఇక్కడికి వచ్చాము. ఇప్పుడైతే మనమైతే మొత్తానికైతే మన బైక్ దగ్గరికి అయితే వచ్చాము. చూడండి మొత్తానికైతే మా ఆయన వడ్డేసి నేను మా ఆయన అయితే చేపలు అయితే తోలుతున్నామండి. చూడండి అలా తోలుతేనండి మనకు చేపలు అయితే పడతాయి, ఎనికిపోతాయండి. అంతలానే వదిలిచ్చినా కానీ ఏంది బుస్ బుస్ వచ్చినట్టుందే. ఎత్తుకొని ఎత్తడమే వచ్చి తగులుకునే తగిలినట్టు చాలు మనకు. ఇంకా
తగిలి.
కానొచ్చి నీకు అయితే తగులుకున్నాయండి చేపలు. చూడండి చూడండి ఎలా తగులుకున్నాయో. ఇప్పుడైతే తోలిన చేపలేనండి ఇవి. ముళ్ళు జల్లకైతే వెళ్ళాము, కానీ ముళ్ళు జల్లలు అయితే పర్లేదు. చూడండి ఇదండి ముళ్ళు జల్ల. దీనికి ముళ్ళు జల్ల అంటే మనకి ఏంటంటే ఈ ఇక్కడ ఉంటాయండి ముళ్ళు. ఇవి అయితే మనకి ఇడిపియాలంటే చాలా కష్టము, ఇడిపిలేము దీనిని. వచ్చేసి ఏంటంటే దీనికి ఇక్కడ సైడ్న ముళ్ళులు ఉంటాయండి. మా ఆయన అయితే ఇంచేసాడు ముళ్ళుల్ని. చూడండి ఎలా ఇంచేసాడో. ఈ ముళ్ళు ఉంటే మనం కుడుతుందండి. ఈ జల్ల కుట్టినా కానీ మనకైతే మత్తెక్కుతుందండి. అందుకాటి జల్లలు మనం కుట్టక ముందుకే మనం ఈ ఇక్కడ ఉండే సైడ్కి ఉండే ముళ్ళు అయితే ఇంచేసేయాలా. నడ్డీకి ముందు ఒక ముళ్ళు, ఇక్కడ సైడ్లో ఒక ముళ్ళు ఉంటాయి. చూడండి మనకు వచ్చేసి అర్జల్ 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 కూడా ఉన్నాయండి. పెద్ద సైజు పక్క అండి, పెద్ద పక్క అంటాం మేమైతే. చూడండి ఎలా ఉందో పక్క.
ఇది రోకు,
ఏది?
అవి తెలుసులే వాళ్ళకి చూపించిన రోజు.
ఇది కాకి,
కాకి.
చూడండి మనకైతే పాము పడిందండి. నాకైతే చాలా భయం అనిపించింది. మేమేంటంటే అక్కడికి వాళ్ళ దగ్గరికి మొగదాలని అయితే మేమైతే వాళ్ళ మూట పెట్టినా కానీ అయితే పడిందండి ఈ చేప అయితే. ఈ సేమ్ పొట్ట పింజర ఉన్నట్టే ఉందండి, సేమ్ పాము పాము లాంటి చేప పడింది మాకు ఈరోజు. చూడండి ఎలా ఉందో.
పాపార్.
పాపర్ మా ఆయన అయితే పాపర్ పడింది మనకు, ఒక నాలుగు పడిందా సరిపోవు మనం అమ్ముకుంటుంది అని అన్నాడు. కానీ దీనికైతే ముళ్ళు సైడ్ ముళ్ళు ఏమి ఉండవటండి. కొడితే ఒకటే ముళ్ళు చక్కగా ఉంటుందంటండి. పిల్లలకైతే చాలా బాగుంటుందంట తినడానికి. మా ఆయన చెప్పాడు పిల్లలకైతే బాగుంటుంది మేము తినడానికి చేప ఇది అని చెప్పిండు. కానీ దీనికైతే దీన్ని కూడా ఇడిపియాలంటే కష్టమేనండి. ఏంటంటే ఇక్కడ నడిపిన మొత్తం ముళ్ళులేనండి దీనికి. చూడండి తల దగ్గరకు ఉన్నాయి ముళ్ళులు ఈ చేపకి. మనమైతే ఈరోజు మన పట్టిన చేపలకి ఇయ్యనండి. రో అర్జలు దమ్ముడు అలాగే సరిపోయింది.
ఇది దమ్మ
ఇదిగోండి మొగదమ్మ దమ్మండి ఇది. దీనికి కూడా ముళ్ళు పెద్దగా దీనికి కంప ఎక్కువ ఉంటుందిలే.
దానికి ఎందుకు ఉంటుంది కంప?
కంపౌండర్ అది.
కంప ఇది చూడండి సేమ్ ఎలా ఉందో, వాళ్ళకి పిల్ల లాగుంది. ఎవరన్నా వచ్చి వాళ్ళకి ఏంది చేపలకు వాళ్ళకి పిల్ల వాళ్ళకి పిల్ల పట్టుకొని మాకేందో మొగదమ్మ అని చెప్తున్నారు అని అనుకుంటారు. కానీ ఇదైతే మొగదమ్మ అండి. చూడండి దీనికైతే మూతి కింద అయితే ఎర్రగా అవుతుంది.
చాలా అంటే ఇవి పొట్ట కింద ఇది అలా అయితే ఎర్రగైతుందండి. ఇంకా ఈ చేప చనిపోతే అలా ఎర్రగా అయిపోతుంది.
కిలో వచ్చేసి మూడు వందలు అయ్యి.
ఒక కేజీ వచ్చేసి మూడు వందలు అంటండి ఇవి. మాకైతే ఈ మా సైడ్ ఈ చేపల కోసమే నేనైతే ముళ్ళు జల్లలకి దొమ్మలకైతే వల వేసాం, కానీ మాకైతే అర్జలు పడినాయండి అన్ని. మీకెళ్ళి మొగదమ్మలు ఎంతనో కామెంట్లు చెప్పండి. కేజీ కిలో ఎంత ఉంటాయో కొంచెం చెప్పండి. మాకైతే ఈ ప్రస్తుతానికైతే ఇక్కడైతే మాకైతే నూట యాభైకే వేసుకుంటారండి దీనిని. ఆ నూట యాభై వచ్చినా చాలని మేమైతే వెళ్తామండి. మాకు నూట యాభై వచ్చినా మేలే కదా, కనీసం ఇంటి దగ్గర ఉంటే ఏది రాదు అని మేమైతే చేపలకైతే వెళ్తామండి. కానీ మాకైతే ఎర్ర నీళ్ళకి కొత్త నీళ్ళకైతే చాలా ఎక్కువ ఎక్కువ శాతం అంటే ఈ చేపలే పడతాయండి. ముళ్ళు జల్లలు ఇవైతే పడతాయి ఎర్ర నీళ్ళకి. కానీ పోయిన మనకేంటంటే మన కాలం వచ్చినప్పుడు అయితే మా దగ్గర వల లేక మేమైతే వేయలేకపోయినాం. కానీ మన చేపలకి వెళ్ళే వాళ్ళైతే చాలా మంది అయితే వేసారు, మొగదమ్మలకి ముళ్ళు జల్లలకైతే వల అయితే వేసారు. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోతో మేము ముందుంటామండి. Okay, bye friends. నేనండి మీ.